నమస్తే, మీరు చూస్తుంది ఖుషి ప్రాపర్టీస్. నా పేరు కృష్ణారెడ్డి. ఈరోజు అయితే ఒక తక్కువ బడ్జెట్లో మీకైతే ఓపెన్ ప్లాట్ అయితే మీ ముందుకైతే తీసుకురావడం జరిగిందండి. మొట్టమొదటిసారి కనుక మీరు కనుక మా ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయాల్సింది అయితే మేమైతే కోరడం జరుగుతుందండి. మీరు చూస్తున్న ఈ ఓపెన్ ప్లాట్ వచ్చేసి పెద్దపల్లి జిల్లా పెద్దపల్లి మున్సిపాలిటీలోని PEDDAKALVALA నుండి అయితే ఈరోజు అయితే మన ఛానల్ ద్వారా సేల్కి వచ్చిందండి. ఇది total two forty eight square yards అండి. దీని డైమెన్షన్ వచ్చేసి thirty three by sixty seven అండి. దీని ఫేసింగ్ వచ్చేసి NORTH FACE అండి. ప్లాట్ ముందు అయితే twenty four feet road అయితే మీకైతే వైడ్ రోడ్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగిందండి. పెద్దపల్లి టు గోదావరిఖని కలెక్టరేట్ ఆఫీస్ నుంచి కేవలం నైన్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో అయితే ఈ ప్లాట్ అయితే ఉండడం జరుగుతుందండి. దీనికి ఓనర్ కోట్ చేసిన ప్రైస్ వచ్చేసి కేవలం పదకొండు వేలు అయితే ఈచ్ వన్ స్క్వేర్ యార్డ్స్కి అయితే చెప్పడం జరుగుతుందండి. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదు, మీరు కూర్చొని అయితే మాట్లాడుకోవడానికి అయితే వీలుంటుందని అయితే ఓనర్ అయితే చెప్పడం జరుగుతుందండి. ప్లాట్ చుట్టూ అయితే బౌండరీస్ అయితే ఉన్నాయండి. కేవలం నైన్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో అయితే రాజీవ్ రహదారి అయితే మీకైతే ఉంటుందండి. డెవలప్మెంట్ పర్పస్కి అయితే మంచి ఇన్వెస్ట్మెంట్ ప్లాట్ అండి. మీకైతే ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. మీ Krishna Reddy. Thank you, thank you, thank you all.